చేద్దాం అనుకున్నాను మీరే చేశారు నేను అక్కడికి వచ్చేస్తాను సార్ ఇక్కడ ఉండడం నా వల్ల కావడం లేదు లేదు మేడం మీరు అక్కడే ఉండాలి మన స్టూడెంట్స్ కోసం పైపెచ్చు నా దగ్గర ఇంకేం లేదు ఏం లేదంటే మీరు మన గురించి ఆలోచించారా ఇంకా వదిలేద్దాం ఏంట్రా ఇది ఏం చేద్దాం ఏదో ఒకటి చేయాలి కదా నోట్ చేసుకోండి ఎక్స్ టు ద పవర్ ఆఫ్ వై ఎవర్రా బృహస్పతి క్లాస్కి లేట్ కావచ్చు మేడం ఎలా ఉన్నారు మేడం ఇటీవం అమ్మగారు ఎలా ఉన్నారు మేడం మీ దగ్గరికి వచ్చేస్తానని చెప్పాను కదా సార్ అయినా వినకుండా ఫోన్ పెట్టేశారు నాదే తప్పు పట్నం అబ్బాయిని నమ్మకూడదనుకుంటున్న చూడండి నాకు జరగాల్సిందే పిల్లలు చూస్తున్నారు ఎవరు వాళ్ళు అది ఓ సేల్స్ గార్లా అయ్యయ్యో వీళ్ళకి ఇదే పని అయిపోయింది ఎప్పుడు చూడు సోపు వాషింగ్ పౌడరు ఇలా చూడమ్మా ఏడ్చినా నీ దగ్గర వాషింగ్ పౌడర్ కొనేదే లేదు మీ నన్ను పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడు ఏదే కొంచెం తలపైకెత్తమ్మా లక్షణంగా ఉంది కదరా నీకేమ్మాయి రోగన్రా వద్దన ఇదిగో చూడు ఇలా ఆడదని ఉసిరు పోసుకుంటే బాగుపడవచ్చు చెప్తున్నాను క్లాస్ ఏంటమ్మా ఏమైంది శిష్యుడు మహాలక్ష్మిలాంటి అమ్మాయిని మోసం చేసి కడుపు లేదమ్మా కడుపు చేయలేదా లేదండి పోనీలే ఇదిగో చూడు తిన్ని చేసుకోకపోతే నేనేమైనా మింగి కాపమ్మా నోటికి ఎంత వస్తే అంతా చేసుకుని ఏం పెట్టి పోషించను మన ఇంట్లో ఎక్కడ పడుకోబెట్టను మీ ఆయన జీతంలో సగం వస్తుందమ్మా నాకు నేను కూడా ఉద్యోగం చేస్తాను సార్ ఇంకా అవసరమైతే ట్యూషన్ కూడా చెప్తాను బయాలజీ ట్యూషన్ కి ఎవరు మేడం వస్తారు చిన్న చూపు చూపించకండి నా మీద నా సబ్జెక్ట్ మీద శారదా నాకు అన్నం పెట్టు ఏంట్రా ముఖం బాగా వెలిగిపోతోంది ఏంటి ఏంటిడు అలా బయటికి వెళ్ళిపోయాడు సిగ్గుపడుతున్నాడు మామయ్య ఓ సిగ్గా ఏయ్ బ్రో సరదా సరదా తిను మన ఇంటికి కాబోయే కోడలండి కోడలా సిరిపురం కాలేజీలో బయాలజీ లెక్చరర్ అంట ఓ ఇద్దరు ప్రేమించుకున్నారంట ఆహ పిల్లలందరూ ఎలా ఉన్నారు మేడం కొత్త లెక్చరర్స్ క్లాసులు బాగా తీసుకుంటున్నారా థ్యాంక్ యూ కాలేజ్ మొత్తం ఖాళీ అయిపోయింది సార్ వచ్చిన లెక్చరర్స్ ఎవ్వరూ సరైన వాళ్ళు కాదు లాంగ్ లీవ్ పెట్టి ప్రైవేట్ జూనియర్ కాలేజీలో చేరిపోయారు ఏదో ఒకటి చేయండి సార్ ఇంకో టాపిక్ ఏమన్నా మాట్లాడుకుందాం మేడం నేను ఎక్కడో నాకు కూడా ఈ లెక్చరర్ ప్రొఫెషన్ వర్కౌట్ కావట్లేదు వేరే లైన్లో ట్రై చేస్తున్నాను జాబ్ కోసం ట్యూషన్స్ కూడా మానేద్దాం అనుకుంటున్నా ఏంటి అడుక్కోవడంలో కొత్త రకమా నిజమే సార్ కావాలంటే బుక్ లేని చేదని అడగండి చెప్తాను ఏచి ముట్టుకోకు

నువ్వు చదువుకోవడానికి ఇక్కడికి వస్తే చాలు సరేనా శిష్యుడికి తగ్గ గురువు ఏంటి సార్ జోక్ చేస్తున్నారా సీరియస్ గా చెప్తున్నానరా రే చెప్పరా చదువుకుంటావా చదువుకుంటా సార్ వస్తాను సార్ మా ఇంటికి వెళ్ళి మా అమ్మ చెప్తా సార్ నాకు మీరు నచ్చిన విషయం చదువు అందరు పిల్లలకి అందాలని ఆశపడతారు మరి మన స్టూడెంట్స్ వాళ్ళని అలాగే అనాథల్లో వదిలేస్తారా సార్ అలసిపోయాను మేడం ఓడిపోయాను సార్ మీరు ఓడిపోవటం అంటూ జరిగితే మిమ్మల్ని నమ్ముకున్న నలభై ఐదు మంది స్టూడెంట్స్ ఓడిపోయినట్టే నాకు మాత్రం ఉండదా మేడం వాడిని గెలిపించాలి కానీ ఎలా నేను ఊళ్ళో కూడా రావడానికి లేదు ఖాళీగా ఉన్న కాలేజీని స్టూడెంట్స్ తో నింపారు మీరు తలుచుకుంటే అవుతుంది పోయినా నేను చెప్పే చదువు వెళ్తే చాలంటారు వెళ్తుంది సార్ బాలు సార్ ఎలా ఉన్నారు సార్ ఎన్ని రోజులైంది సార్ మిమ్మల్ని చూసి చాలా బాధ సరే ఇప్పుడు అదంతా కాదు గానీ నువ్వు నాకు ఒక హెల్ప్ చేయగలవా చెప్పండి సార్ రేపే చూడండి మీ అభిమాన హీరో రజనీకాంత్ నటించిన సూపర్ హిట్ సినిమా అరుణాచలం ఈ బోత్ సినిమాల మీద వచ్చే చిల్లర సరిపోవట్లేదు అయ్యా ఫ్యామిలీ సినిమాలు ఫైటింగ్ సినిమాలు వేస్తే కాస్త నాకు డబ్బులు వస్తాయని ఇంటర్ సెకండ్ ఇయర్ చదివే పిల్లలకి ఆరు గంటల షో ఫ్రీ మర్చిపోవద్దు ఇంటర్ సెకండ్ ఇయర్ చదివే పిల్లలకు మాత్రమే ఆరు గంటల షో తప్పకుండా రండి మీ అభిమాన హీరో రజనీకాంత్ నటించిన సూపర్ హిట్ సినిమా అరుణాచల్ కట్టుకునే ప్రయత్నం చేస్తున్నావు అనమాట మేడం సింగపూర్ నుంచి కొత్త ప్రాజెక్టర్ వచ్చింది మేడం వీసీఆర్ కనెక్ట్ చేసి ప్లే చేయచ్చు సార్

నాకు మాత్రం మీరందరూ రోజు గుర్తొస్తున్నారా క్షమించండి మీకు నా అవసరం ఉన్నప్పుడు మీ దగ్గర లేకుండా పోయాను కానీ ఇంకా తప్పు జరగదు ఇంకో వన్ మంత్లో ఎగ్జామ్స్ ఉన్నాయి కదా నో ప్రాబ్లం ఫ్రమ్ టుడే ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఇక్కడే క్లాసెస్ మ్యాథ్స్ ఫిజిక్స్ కెమిస్ట్రీ క్లాసెస్ నేను ఇక్కడ తీసుకుంటాను బయాలజీ ఇంకా మిగతా సబ్జెక్ట్స్ మీనాక్షి మేడం దీక్షిత్ సార్ కాలేజ్లో తీసుకుంటారు ఫస్ట్ ఇయర్లోలా సెవెంటీలు ఎయిటీలు కాదు ఈసారి అందరికీ నైంటీ పర్సెంట్ తగ్గకూడదు ఓకే నైంటీ పర్సెంటా మీకు వస్తుంది నాకు తెలుసు అయినా మన టార్గెట్ ఈ ఇంటర్ మార్క్స్ మాత్రమే కాదు ూర్తి భయపడ్డావా ఎన్నాళ్ళని భయపడతారు ఎన్నాళ్ళని ఇలాగే ఉంటారు చదవండి మీ గురించి అప్పుడే అందరూ గొప్పగా మాట్లాడతారు మీకు చదువు అని హేళన చేసిన వాళ్ళు మీ పరిస్థితిని చూసి అవమానించిన వాళ్ళు ఆడపిల్లలు పెళ్లికి మాత్రమే పుట్టారు అనుకున్న వాళ్ళందరూ మీ గురించి గొప్పగా మాట్లాడుకోవాలి మిమ్మల్ని చూడాలంటే తల ఎత్తి చూడాలి దానికోసం తపస్సు చేయాలంటే చేత ఈ తపస్సులో నాతో పాటు ఎవరెవరు ఉన్నారో చేతులు